Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక యువరాజ్ బ్రతికే ఉన్నాడని తెలుసుకున్న నిషి వైజయంతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీతో ఒక్కసారి మాట్లాడాలి, రూమ్లోకి రండి అని అంటుండగా, నా కొడుకే పోయాక ఇంకేం మాట్లాడతానమ్మా నేను అని అంటూ ఉంటుంది వైజయంతి. లేదత్తయ్య ఒక్కసారి మాట్లాడాలి రండి ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ వైజయంతిని రూమ్లోకి తీసుకెళ్తూ కమలాకర్ని కూడా మీరు రండి అని కళ్ళతో సైగలు చేస్తూ రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది నిషి. ఇక నిషి వైజయంతి కమలాకర్ రూమ్లోకి వెళ్తూ ఉండగా నిషి ప్రవర్తన విచిత్రంగా ఉందని గమనించిన దాత్రి కేదార్లు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. దాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏదో తప్పు తప్పుగా జరుగుతుంది కేదార్, నిషి రూమ్ నుండి బయటికి వచ్చాక ప్రవర్తన చాలా తేడాగా ఉంది అని అంటుండగా పైన ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని కేదార్ అంటూ ఇక పైకి వెళ్ళబోతూ ఉండగా ఇక సుధాకర్ అమ్మ అంటూ గుండె పట్టుకొని అవస్థ పడతారు. ఇక నానా అంటూ కేదార్ సుధాకర్ దగ్గరికి, ఇక కౌశికి అందరూ ఫ్యామిలీ మొత్తం సుధాకర్ చుట్టూ చేరతారు. ఇక మరొకరు ఇన్హేలర్ని అందివ్వగా ఇక సుధాకర్ భారంగా ఇన్హేలర్ పీల్చుకొని ఊపిరి పీల్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏమైంది మామయ్య గారు అని జగదాత్రి అడుగుతుండగా, ఇంకేం కావాలమ్మా, ఇంకేం చేయాలి, మీరు ఇంట్లోకి అడుగు పెట్టినప్పటి నుండి మా కుటుంబానికి సమస్యలు మొదలయ్యాయి. ప్రశాంతంగా ఉన్న ఈ కుటుంబంలోకి మీరే కలహాలని తీసుకొచ్చారు. ఇక ఇంకేమైందని అడుగుతున్నారా అని అంటూ ఉంటుంది సుధాకర్ దాత్రితో. ఇక దాత్రి సుధాకర్ మాటలకి బాధపడుతూ ఉంటుంది. ఇక నిషి వాళ్ళమ్మ రేఖ వెంటనే ఇలా అంటూ ఉంటుంది, అదే ఒక దరిద్రం అన్నయ్య గారు, అది ఎక్కడ ఉంటే అక్కడ దరిద్రం తాండవిస్తుంది. ఇక 20 ఏండ్లుగా మనల్ని పట్టి పీడిస్తుంది, ఏం చేస్తాం, భరించాలి, వదిలి పొమ్మన్నా కూడా పోరు అని రేఖ కూడా చాలా దాత్రి గుచ్చి నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక నానా అని అంటూ కేదార్ అనబోతూ ఉండగా, వారసత్వం కోసం వచ్చి నా వారసుడినే దూరం చేసావు కదరా అని కేదార్ని కూడా తిడుతూ ఉంటాడు సుధాకర్. ఇక కేదార్ కూడా బాధపడుతూ ఉండగా ఓదారుస్తూ ఉంటుంది దాత్రి. ఇక అప్పుడే పై రూమ్లో నిషి వైజయంతి కమలాకర్కి యువరాజ్ బ్రతికే ఉన్న విషయం చెప్పగానే వైజయంతి సంతోషపడుతూ, నిజమా అమ్మి, నా కొడుకు బ్రతికే ఉన్నాడా అని అడుగుతుండగా, అవును నిజమే, ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దన్నారు అని నిషి అంటుండగా, అవును యువరాజ్ చెప్పింది నిజమే వదినా, యువరాజ్ బ్రతికే ఉన్నాడని తెలిస్తే వాడి ప్రాణాలకే ప్రమాదం, మనమే జాగ్రత్తగా ఉండాలి అని కమలాకర్ అంటూ ముందుగా ఆ బాడీని తీసుకొచ్చి దహన సంస్కారాలు చేసేయాలి, లేదంటే అనుమానం మొదలవుతుంది. ఇక ఎలాగైనా ఆ బాడీని తొందరగా హ్యాండ్ ఓవర్ చేసేలా నేను చేస్తాను అని కమలాకర్ అంటూ ఇక కిందికి వెళ్దాం పదండి, లేట్ అయితే అందరికీ అనుమానం వస్తుంది అని ఇక అందరూ కిందికి వస్తూ ఉంటారు. వైజయంతి వస్తూ వస్తూనే యువరాజ్ ఫోటోకున్న దండని తీసేసి అక్కడున్న దీపాన్ని ఆర్పేస్తూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్లకు మళ్ళీ అనుమానం బలపడుతూ ఉంటుంది. యువరాజ్ ఫోటో దగ్గరున్న దండని తీసేసి దీపం ఆర్పేయగానే ఇక వాళ్ళలో ఉన్న అనుమానం బలపడుతూ ఉంటుంది. ఇక రేఖ ఏం చేస్తున్నారు వదిన అని అడ్డుకుంటూ ఉండగా వైజయంతి ఇలా అంటుంటుంది, నా కొడుకు ఆనందంగా తిరిగిన ఇల్లు, ఇక ఈ ఇంట్లో నా కొడుకు ఫోటోకి దండ పెట్టి దీపం పెట్టడం నాకు ఇష్టం లేదు, నేను తట్టుకోలేను, చూసి విలవిలలాడిపోతాను అని వైజయంతి అంటూ ఉండగా ఇక నిషి కూడా ఆ ఫోటోని తీసుకుంటూ అత్తయ్య గారు చూడలేకపోతున్నారమ్మా వదిలేయండి అని అంటూ ఉంటుంది నిషి కూడా. ఇక ఏం చేస్తున్నారే మీరు అని రేఖ అంటున్నా కూడా వాళ్ళు రేఖ మాట వినరు. ఇక కమలాకర్ కూడా ఊరుకోండి రేఖ గారు, ఇక మా అక్క కొన్ని రోజులు కోలుకునే వరకు ఇలాగే ఉండనివ్వండి అని అంటూ ఉంటాడు కమలాకర్. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది కేదార్తో, పై రూమ్లో నుండి ఇక్కడికి వచ్చాక వీళ్ళ ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది అని దాత్రి అంటుండగా కేదార్ అవును వీళ్ళలో బాధ కాస్తైనా కనిపించట్లేదు అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక పైన రూమ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది దాత్రి. ఇక అప్పుడే హ్యూమన్ రైట్స్ వాళ్ళు దాత్రికి కాల్ చేస్తారు. ఇక మీ టీంని తీసుకొని ఇక్కడ అటెండ్ అవ్వండి జేడి అని అంటుండగా ఓకే సార్ 10 మినిట్స్లో వస్తున్నాం అని దాత్రి కేదార్లు హ్యూమన్ రైట్స్ ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక కమలాకర్ ఏ అనుమానం రాకూడదు అంటే కాస్త హడావుడిగా బాడీని దహనం చేసేయాలి, ఆ తర్వాత జేడీ పైన కూడా పగ తీర్చుకోవాలి, దాన్ని ఊరికనే వదిలిపెట్టకూడదు అని కమలాకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దాత్రి కేదార్ అదే జేడీ కేడీలు హ్యూమన్ రైట్స్ ఆఫీసర్స్ ముందు అటెండ్ అవుతారు. ఏంటి మీకు మనిషి ప్రాణం అంటే లెక్కే లేదా? ఆ రోజు మీ ఎక్స్ప్లెనేషన్ వినకుండా డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటే బాగుండేది అని హ్యూమన్ రైట్స్ ఆఫీసర్స్ అంటూ ఉండగా మేము చేసింది తప్పు కాదు, యువరాజ్ని చంపడానికి నా దగ్గర రీజన్ లేదు, యువరాజ్ బ్రతికుండడానికి నాకే అత్యంత అవసరం అందరికన్నా, కానీ ఒక దుర్మార్గుని ముందు ఒక నేరస్తుడి ముందు నేను నా టీం ఓడిపోయింది, ఇక దానికి మీరు శిక్ష వేస్తే వేయండి, మమ్మల్ని సస్పెండ్ చేస్తారా చెయ్యండి అని జేడి అంటూ ఉండగా ఇక కేడి అయ్యో జేడి అని అంటూ ఉంటాడు. ఇక హ్యూమన్ రైట్స్ ఆఫీసర్స్ ఇలా అడుగుతుంటారు, ఇంకేదైనా చెప్పాల్సింది ఉందా మీరు అని అంటుండగా లేదు సార్ అని సాధు సార్ అనేస్తాడు. ఇక అలాగే ఇక జేడీ కేడీలను సస్పెండ్ చేయమని డిపార్ట్మెంట్కి లెటర్ రాస్తాం. అంతేకాదు ఇక వీళ్ళిద్దరిపైన కమిటీ కూడా వేసి ఎంక్వైరీ చేపిస్తాం అని అంటూ చెప్తూ ఉంటారు human rights officer. Okay sir అని అంటూ జేడీ కేడీ సాధు సార్ బయటికి వస్తుండగా అలా ఎందుకు చేశావు అని కేడీ అడగబోతూ ఉండగా ఇక ఏం చేస్తాం అని జేడీ అంటూ ఉంటుంది. ఇక ఎదురుగా కౌశికి రివాల్వర్ పట్టుకొని నిలబడుతుంది. ఇక జేడీ బయటికి రాగానే జేడీ తలకి రివాల్వర్ని గురిపెట్టి, నా తమ్ముణ్ణే చంపుతావా, ఇక నీకెంత ధైర్యం, ఇప్పుడు నిన్ను చంపేదాకా నేను వదిలిపెట్టను అని అంటుండగా సాధు సార్ కౌశికి అని అంటూ ఉండగా ఇక ఆగండి అని జేడీ సైగ చేస్తూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది కౌశికి, నా తమ్మునికి చిన్న ఇంజెక్షన్ వేస్తేనే నేను భరించలేను, అటువంటిది వాడి ముఖాన్ని మొత్తం చిత్రవద్దగా నలిపేసి వాణ్ణి చంపేసి పొదల్లో పారేశావు, ఇక నిన్ను ఏం చేయాలి, నువ్వు చంపింది నా తమ్మున్నే కాదు నా కుటుంబం మొత్తాన్ని చంపేశావు, ఎందుకు ఇలా చేశావు అని నిలదీస్తూ ఉంటుంది కౌశికి జేడీని. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, రివాల్వర్ గురిపెట్టడం చాలా తప్పు మేడం, దించండి అని అంటుండగా మీరింకెవరు ఒక్క మాట మాట్లాడినా నేను ట్రిగ్గర్ నొక్కేస్తా అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక నా తమ్ముణ్ణి చంపినందుకు నిన్ను వదలను జేడి అని కౌశికి అంటూ ఉండగా ఇక ఒక పోలీస్ ఆఫీసర్స్ పైన రివాల్వర్ గురిపెట్టడం ఎంత పెద్ద నేరమో మీకు తెలుసు కౌశికి గారు. ఇక ఈ టైంలో మీ కుటుంబానికి మీరు చాలా అవసరం. నేను చెప్పేది ఒకటే, యువరాజ్ని నేను చంపలేదు, యువరాజ్ని చంపాల్సిన అవసరం కూడా నాకు లేదు. మీరు ఇలా రివాల్వర్ గురిపెట్టినందుకు చాలా కేసులు అవుతాయి కౌశికి గారు, మర్యాదగా రివాల్వర్ని దించండి అని జేడీ అడగానే కౌశికి రివాల్వర్ని దించుతుంది. ఇక సాధు సార్ ఇలా అంటుంటారు, మీరు రిపోర్ట్ చేశారు, వాళ్ళు యాక్షన్ తీసుకొని వీళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు, అంతా అయిపోయింది అని సాధు సార్ అంటుండగా ఏది అయిపోయలేదు, ఇప్పుడే మొదలైంది. నా తమ్ముణ్ణి చంపినందుకు వీళ్ళని ఊరికనే వదలను, జైల్లో పెట్టిస్తా, కోర్టుకు లాగి శిక్ష వేయిస్తా అని కౌశికి అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సాధు సార్ కేదార్ ఇద్దరు దాత్రిని ఓదారుస్తూ ఉంటారు. బాధపడకు దాత్రి, కోపంలో అక్క ఏవో మాటలంది అని దాత్రిని ఓదారుస్తూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి అవేమీ పట్టించుకోకుండా ఇక స్టేషన్కి వెళ్ళి రివాల్వర్స్ హ్యాండ్ ఓవర్ చేసి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తాం సార్ అని జేడీ అంటూ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఇక కమలాకర్ నలుగురి మనుషులను వేసుకొని ఇక జేడీని అవమానించాలని, తన రక్తం కళ్ళచూడాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక కౌశికి వెళ్ళగానే కమలాకర్ ఇలా అంటుంటాడు, ఇక జేడీ డౌన్ డౌన్ అని అరిచి ఆ తర్వాత రాళ్ళు విసిరేద్దాం, ఏదైనా కేసు అయితే మిమ్మల్ని నేను బయటికి తీసుకొస్తాను అని కమలాకర్ అంటూ JD down down, JD down down అంటూ నినాదాలు చేస్తూ ఇక వాళ్ళకి ఎదురుగా వెళ్తారు. ఇక కేదార్ ఇలా అంటూ ఉంటాడు, ఇక్కడ న్యూసెన్స్ చేయడం తప్పు, న్యూసెన్స్ కేసు పెట్టి జైల్లో వేస్తారు అని కేదార్ అంటూ ఉండగా, మమ్మల్ని కూడా జైల్లో పెట్టి ఎన్కౌంటర్ చేస్తారా, చేయండి సార్ అని కమలాకర్ అంటూ ఉంటాడు. ఇక JD down down, JD down down అని అంటూ కమలాకర్ ఇలా అంటుంటాడు, ఇక మీ అన్యాయాలకి అక్రమాలకి ఈరోజు మా అన్న కొడుకు యువరాజ్ బలైపోయాడు, ఇక మిమ్మల్ని వదలను అని అంటూ ఉంటాడు కమలాకర్. ఇక కమలాకర్ మీరు చెప్పేది వినండి, ఒక కమిటీ వేసింది, ఇక నిజా నిజాలు కమిటీ బయటికి తీసుకొస్తుంది అని జేడీ అంటున్నా కూడా వినకుండా వెనక నుండి ఒకడు జేడీ పైన బండరాయి విసిరేయబోతూ ఉండగా ఇక కేడీ జేడీకి అడ్డు వస్తాడు. కేడీకి బండరాయి తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఇక దాంతో are you okay కేడీ అని జేడీ అంటూ ఇక రివాల్వర్ని గాలిలో గురిపెట్టగానే ఇక ఆ సౌండ్కి, రివాల్వర్ పేలిన సౌండ్కి వెనకనున్న మనుషులు అందరూ పారిపోతారు. ఇక కమలాకర్ తలకి జేడీ గన్ గురిపెట్టి ఇలా బెదిరిస్తూ ఉంటుంది, ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ పైన దాడి చేయిస్తారా, ఇక ఈ విషయానికి మిమ్మల్ని వదలను నేను, మీరు చాలా కాన్సిక్వెన్సెస్ ఎదురు చూడాల్సి వస్తుంది చూడండి అని అంటూ ఇక కమలాకర్ని బెదిరిస్తూ జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కమలాకర్ నవ్వుకుంటూ ఉంటాడు. హాస్పిటల్కి వెళ్ళి ఇక కేడీకి ట్రీట్మెంట్ చేయించుకున్నాక డాక్టర్ ఇలా చెప్తూ ఉంటారు, స్టిచెస్ కూడా పర్లేదు, ఒక రోజు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని డాక్టర్ చెప్పగానే ఇక కేదార్ ఇలా అంటూ ఉంటాడు, యువరాజ్ బాడీ కూడా ఈ హాస్పిటల్ మార్చురీలోనే ఉందంట, వెళ్ళి చూద్దాం పదా అని జేడీతో అంటుండగా వాళ్ళు మార్చురీ వైపు నడుస్తూ ఉంటారు. ఇక అక్కడున్న కానిస్టేబుల్ వీరిద్దరిని ఆపేస్తూ ఉంటారు. మీరెవరు ఆపడానికి, ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఆఫీసర్ని నేను, మమ్మల్ని మీరు అడ్డుకుంటారా అని జేడీ అంటుండగా, మా సార్ లోపలికి ఎవరిని అలో చేయొద్దన్నారు, ఇది చాలా సెన్సిటివ్ కేసు అన్నారు అని కానిస్టేబుల్ అంటుండగా, మీ సార్ మీ సార్ అంటున్నావు, ఇంతకీ మీ సార్ ఎవరు అని జేడీ అంటుండగా ఇక త్రిపాఠి అప్పుడే బైక్ మీద వచ్చి అక్కడ ఆగుతాడు. నువ్వు ex officer, ex police officer కూడా దాత్రి, ఇక ఇంతకు ముందే సస్పెండ్ అయ్యావంట కదా, ఇప్పుడే విన్నాను, ఇక నిన్ను ఓడించలేకపోయాను, ఇక నీ పైన గెలవలేకపోయాను, కానీ నువ్వు ఓడిపోతుంటే చాలా హ్యాపీగా ఉంది అని త్రిపాఠి దాత్రిని అంటుండగా దాత్రి బాధపడుతూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్లు యువరాజ్ బాడీని ఏ విధంగా చూడనున్నారు, యువరాజ్ బ్రతికే ఉన్నాడని దాత్రి ఎలా నిరూపించి తన నిజాయితీని నిరూపించగలదో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.